నటి శ్రీరెడ్డి పోలీసుల విచారణకు హాజరయ్యారు. Vijayanagaram జిల్లా Pasuletirega పోలీస్ స్టేషన్లో అయితే శ్రీరెడ్డి విచారణకు హాజరయ్యారు. మనం చూసుకున్నట్లయితే వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు అయితే శ్రీరెడ్డి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కల్యాణ్, నారా లోకేష్ పై అయితే అసభ్యకర పోస్టులు అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇందుకు సంబంధించి కూడా అప్పట్లో టీడీపీ, జనసేన నేతలు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా అప్పట్లో పోలీసులు పట్టించుకోలేదు. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ కూటమి నేతలు జ జనసేనకు సంబంధించిన నేతలు కావచ్చు, టీడీపీ నేతలకు సంబంధించిన నేతలు కావచ్చు, పలు జిల్లాల్లో అయితే శ్రీరెడ్డిపై అయితే ఫిర్యాదు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా శ్రీరెడ్డిపై అయితే ఆరు కేసులు నమోదయ్యాయి. ఈ కేసుల విచారణలో భాగంగానే Pasuletirega పోలీసులు అయితే శ్రీరెడ్డికి ఫార్టీ వన్ ఏ కింద అయితే నోటీసులు ఇచ్చారు. విచారణకు హాజరు కావాలి, మీరు అసభ్యకర పోస్టులు పెట్టినందుకు గాను విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా నోటీసులు ఇవ్వగా అయితే ఈరోజు శ్రీరెడ్డి అయితే పోలీసుల విచారణకు హాజరయ్యారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా శ్రీరెడ్డిపై ఆరు కేసులు నమోదయ్యాయి. ఇందుకు సంబంధించి కూడా శ్రీరెడ్డి తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా హైకోర్టుకు వెళ్ళింది. అయితే చిత్తూరు జిల్లాలో నమోదైన కేసుకు సంబంధించి కూడా హైకోర్టు బెయిల్ పిటిషన్ తిరస్కరించగా విశాఖపట్నానికి సంబంధించి కూడా షరతులపై పదివేల పూచీకత్తుపై అయితే బెయిల్ ఇచ్చింది. అయితే ఇందుకు సంబంధించి కూడా ఆ విచారణ కొన్ని కేసులపై విచారణ కూడా కొనసాగుతుంది. మనం చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో కొంతమంది అయితే ప్రతిపక్ష నాయకులపై అయితే అసభ్యకరంగా మాట్లాడడం చేశారు. మనం చూసుకోవచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, కొడాలి నాని కావచ్చు, అలాగే శ్రీరెడ్డి కావచ్చు. అంటే మామూలుగా రాజకీయ పరంగా కాకుండా కొంచెం వ్యక్తిగతంగా వీళ్ళైతే వీరు విమర్శలు చేసిన సందర్భాలు కూడా చూసాం. ఆ తర్వాత మనం చూసుకోవచ్చు, పోసాని కృష్ణమురళిపై కూడా కేసులు నమోదైన అరెస్ట్ కావడం జరిగింది. తర్వాత ఆయన బెయిల్ మీద ప్రస్తుతం అయితే బయట ఉన్నారు. ఈ సందర్భంలోనే శ్రీరెడ్డిపై కూడా పలు పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది. అయితే శ్రీరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. అయితే శ్రీరెడ్డి ఒక మహిళ కాబట్టి మరీ అంత అగ్రెసివ్గా కాకుండా విచారణ చేపట్టి ఏ అంటే ఆమె సమాధానం ఏం చెప్తుందో ఆ తర్వాత తర్వాత యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం అంటే అధికారులు నిర్ణయించినట్లయితే తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా శ్రీరెడ్డికి నోటీసులు ఇవ్వగా అయితే శ్రీరెడ్డి అయితే విచారణకు హాజరయ్యారు. మనం చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే శ్రీరెడ్డి కూడా కొన్ని వీడియో అయితే సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఏంటంటే నాకు ఇక రాజకీయాలతో సంబంధం లేదు, నేను ఎవరిని అనలేదు, తనను క్షమించాలి, ఇదివరకు నేను ఎవరినైనా అని ఉంటే తనను క్షమించాలని చెప్పేసి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. అయినప్పటికీ కూడా అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అలా చేసిన తర్వాత అధికారం కోల్పోగానే తనపై కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారనే భయంతోనే శ్రీరెడ్డి ఇలా చేసిందని చెప్పేసి కూడా జనసేన నేతలు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు చెప్తున్నారు. అయితే ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాలు రాజకీయ పరంగా ఉండాలి కానీ వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు ఉండకూడదని చెప్పేసి కూడా టీడీపీ నేతలు కావచ్చు, జనసేన నేతలు కావచ్చు చెప్తున్నాం. మనం చూసుకోవచ్చు, టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ కూడా వైఎస్ భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం సీరియస్ అయింది. పార్టీ నుంచి సస్పెండ్ చేయడం కాకుండా అతనిపై కేసు నమోదు చేశారు. ఇలా ఆరోగ్యకరమైన రాజకీయాలు ఉండాలని చెప్పేసి కూడా టీడీపీ అధినేత సీఎం చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే నా శ్రీరెడ్డి మహిళ కాబట్టి ఆమె పట్ల అగ్రెసివ్గా వెళ్లకుండా మొదటగా విచారణ చేపట్టాలని చెప్పేసి అధికారులను ఆదేశించినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మొదటగా ఆమెను విచారించిన తర్వాత ఏం చే ఏం చేయాలని చెప్పేసి కూడా తర్వాత పోలీసులు నిర్ణయించే అవకాశం అయితే ఉంది.